చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రములు తండ్రి. నైనా ఈ 2025లో ఫిబ్రవరిలో ప్రభా తండ్రి సువార్త కూటం జరపడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయా. మంచి వాతావరణం ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు నైనా. ఈ శబ్ద యంత్రం ఎంత దూరైతే వినిపిస్తుందో ప్రభా నీ ప్రజలను తోడుకు రమ్మని అడుగుతున్నాం స్వామి. అయ్యా ఒక ఆత్మ రక్షించుట మాకు ధన్యత నైనా తండ్రి. నీ సేవకుడు ప్రభా బయలుదేరి వస్తుండగా నీ సేవకుడు నోటిన అభిషేకం నుంచి అడుగుతున్నాను స్వామి. అయ్యా ఒక ఆత్మను రక్షించబడి సహాయం దయచేయండి అయ్యా. యేసు మార్గం అని తెలుసుకునే సత్యం ప్రభా ప్రజలకు దయచేయమని అడుగుతున్నాను స్వామి. నాయన ఇదిగో ప్రభా సౌండ్ సిస్టంలో ఏమి కానీ, మ్యూజిషియన్స్లో ఏమి కానీ, ప్రభా నడిపిస్తున్న నాయకులు ఏమి కానీ, ప్రభా ఇక్కడ మాకు ప్రభా సమయాన్ని ఇచ్చిన సేవకులు ఏమి కానీ, ప్రభాలందరికీ మీ చుట్టూ కాపులు దయచేయండి అయా. వస్తున్న మా టీం వారందరినీ ప్రభా క్షేమంగా ప్రభా సమయానికి నడిపించమని అడుగుతున్నాం స్వామి. సహాయం చేసి నడిపించండి, బలపరచండి. నీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని అందరినీ నింపి వాడుకోమని అడుగుతున్నాను స్వామి. సహాయం చేసి బలపరిచి స్థిరపరిచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.